ఇంత బ్రహ్మాండంగా ఉత్సాహభరితంగా ఉంచుతున్నందుకు చాలా సంతోషం. అభిమానులు లేకుండా, ఈ కోలాహలం లేకుండా ఏ ఫంక్షను రక్తి కట్టదు. ముఖ్యంగా ఈ ఆల్ the new టాలెంట్స్తో పాటు ముగ్గురు వ్యక్తుల గురించి నేను మాట్లాడాల్సిన ధర్మం ఉంది. మ్యాట్రిక్స్ ప్రసాద్ గారు నాకు నాగార్జున గారికి కావలసిన ఉత్తమమైన మంచి స్నేహితుడు మాకు. అటువంటి మ్యాట్రిక్స్ ప్రసాద్ గారు it's a humble beginning. అంటే ఇంతకన్నా హంబుల్ బిగినింగ్ ఏమి ఉండదేమో. ఎందుకంటే ఆయన కెపాసిటీ కానీ ఆయన నిబద్ధత కానీ ఒక నలుగురు హీరోలను పెట్టి ఒకేసారి తీయగలిగిన కెపాసిటీ ఉండి, ఒక బాహుబలి ఇంటూ ఫోర్ని తీయగలిగిన శక్తి ఉండి, ఇటువంటి వెరీ హంబుల్ బిగినింగ్తో ఒక కొత్త టాలెంట్స్తో కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఈ పిక్చరు తీస్తున్నందుకు ఆయనకి my heartiest congratulations for him. Thank you sir. Then I have to tell about Nagarjuna. I'll be very brief. మా ఇంట్లో మేము ఎప్పుడు మా అబ్బాయిలు మేము కూర్చున్నప్పుడు సినిమాల గురించే మాట్లాడుకుంటూ ఉంటాం. ఎక్కువ నైంటీ పర్సెంట్ సినిమాల గురించి మాట్లాడుకుంటాం. So there was a rapid questions అంటాం కదా, అంటే అలా అనగానే అలా సమాధానం చెప్పాలి. ఇలా అడగడంలో ఒకసారి బన్నీని అదే ఒక పదిహేను మంది హీరోలు ఇంతకాలం ఉండడానికి ముఖ్యమైన కారణం ఏంటి అని ర్యాపిడ్గా మా అబ్బాయిలతోటి ఇలా చెప్పాలన్నమాట. అటువంటి బన్నీకి ఈ క్వశ్చన్ నాగార్జున అని పడితే the newness ఎక్కడున్నా కూడా ఇమ్మీడియట్గా ఆకర్షించి దాన్ని పట్టుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు ఆయన అన్నాడు. This is what Bunny told. This is what exactly we feel and the audience feel. ఎక్కడ కొత్తదనం ఉన్నా ఆయన ఆకర్షించి దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. ఆయనకి ధైర్యం ఉంది, ఆయన భయం ఏది, ఒక కొత్త డైరెక్టరో, కొత్త యాక్టరో, ఒక కొత్త థాటో, ఒక కొత్త టెక్నిక్కో ఏదో పరిచయం చేయడానికి ఒక సందేహం లేకుండా ముందుకెళ్ళిపోయే ఒక ధైర్యమైన మనిషి. And he's our good friend. Congrats for him for starting this film. And again I have to tell about another person, G K అని. ఇక్కడ అతను ముందుకు రాడు, కనపడ్డు, రమ్మన్నా రాడు, అక్కడెక్కడో ఉంటాడు. అతని గురించి రెండు మాటలు చెప్పకుండా దీన్ని ముగిస్తే నాది పొరపాటు అవుద్ది. అతను ఎంత టాలెంటెడ్ పర్సన్ అంటే వాళ్ళ నాన్నగారే డైరెక్టర్. ఎక్కడున్నా గొప్ప కొడుకును కన్నారు సార్ మీరు. జీకే గురించి రెండు మాటలు చెప్పాలి. ఒక జీకే నువ్వు రావని తెలుసు, నేను ఇలా మాట్లాడుతున్నాను, నువ్వు పారిపోయి ఉంటావని కూడా నాకు తెలుసు. కానీ ఒక చిన్న మాట చెప్పాలండి, సంతోషం అంటే happiness is generally because of the circumstances అని అనుకుంటూ ఉంటాం. హ్యాపీనెస్ is an attitude అనడానికి అతను ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు. నేను కొన్ని వందల సార్లు ఫోన్ చేసి ఉంటాను, ఎప్పుడు చేసినా ఎలా ఉన్నావు జీకే అంటే fantastic sir, what can I do for you, ఇంతే అన్నాడు. Fantastic sir, what can I do for you అంటాడు. జీకే నువ్వు ఎక్కడున్నావు అంటే ఆమె ఫోన్ కాల్ అవే అంటాడు. పది నిమిషాల్లో వస్తాడు, కావాల్సిన పని చేస్తాడు, వెళ్ళిపోతాడు. ఇలాగా తలలో నాలుక వల్లే ఇండస్ట్రీలో నా ఒకడికి కాదు, నాగార్జున గారికి కాదు, చాలామందికి, చిరంజీవి గారికి, ఎంతమందికి అంటే చాలామందికి అతను అటువంటి వ్యక్తి. దీన్ని, ఇది కాన్సెప్ట్ని కానీ, ఈ పిక్చర్ని వెనకాలండి దీన్ని నడిపించడానికి కానీ అన్నిటికీ ఉపయోగపడ్డ ఈ అన్నిటినీ ఆ సారథ్యం వహించిన జీకేకి నా ప్రత్యేక అభినందనలు. మన హీరో చాలా సింపుల్గా ముద్దు ముద్దుగా అంత మాట్లాడేశాడు ఏంటి అసలు, ఇంత అసలు నాకు అర్థం కాలేదు ఎట్లా మాట్లాడేశాడు. ఇటువంటి వాడు ఇట్లా మాట్లాడేస్తే ఇంకెంత బాగా చేసి ఉంటాడు. ఆ అమ్మాయి కూడా ఎంత చక్కగా ఉంది. వీళ్ళందరూ కలిపి న్యూ టాలెంట్స్ ఇక్కడ పేరు పేరున చెప్పాలంటే మన music director, this is your day man, and excellent songs. I wish you have a great future. I wish all the team, everyone, all the best, and I wish, I hope this film will be a big, big hit. Thank you very much for giving opportunity.